ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
78వ స్వతంత్ర దినోత్సవంను పురస్కరించుకొని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఎంపీడీఓ కార్యాలయం నుంచి ర్యాలీని MPP Tanuja Sivareddy, MPDO Koteswararao, municipal commissioner Abdul Rasheed, superintendent Vijayalakshmi, TDP senior నాయకులు తోట రామచంద్రయ్య, విద్యార్థులు నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవంపై ఎంపీపీ తనుజా శివారెడ్డి అధికారులు పలు విషయాలను వివరించారు. జాతీయ జెండాలతో ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు మానవహారంను ఏర్పాటు చేసి నినాదాలు చేశారు.
8వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మా మండల పరిషత్ భవనంలో 78వ స్వతంత్ర వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాము. అక్కడికి మా మండలానికి మా ఎంపీడీఓ ఆఫీస్ తరపున, అలాగే మా ఎంపీటీసీల తరపున తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, మా స్టాఫ్ అందరూ కలిసి ఈ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్కూల్ పిల్లలు, స్కూల్ స్టాఫ్, టీచర్స్ అందరం కూడా పార్టిసిపేట్ చేశాము. ఈ 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాము.
సంబంధించి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు జెండా వందనం నిర్వహించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించడం జరిగింది. అట్లాగే మనకు ఈరోజు దేశభక్తి, దేశ నాయకులందరినీ కూడా గౌరవించడం, గాంధీ గారికి, అంబేద్కర్ గారి పటాలకు పూలమాలలు వేయడం మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందరూ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని మన వెంకటగిరి రూరల్ మండలం తరఫున మున్సిపాలిటీ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కమిషనర్ గారు కూడా, మా ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, తహసీల్దార్ గారు అందరూ హాజరైనాము. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.